భారత విప్లవోద్యమ నిర్మాత, ప్రతిఘటన పోరాట రూపకర్త కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒక్క వర్ధంతి సందర్భంగా సిపి రెడ్డి రాసిన కొన్ని ముఖ్యమైన రచనలను పుస్తకంగా ముద్రించినట్లు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సాగర్ తెలిపారు. నవంబర్ పంతొమ్మిదిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ పుస్తక ఆవిష్కరణ సభ జరగనుందని తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్ వద్ద సిపి రెడ్డి సభ పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన పాల్గొని మాట్లాడుతూ చండ్రపుల్లారెడ్డి భారత స్వాతంత్రోద్యమ కాలంలో వలసరాజ్య పాలనకు వ్యతిరేకంగా విద్యార్థులను పోరాటాల వైపు కదిలించాడని అన్నారు. దేశం సంపూర్ణ స్వాతంత్ర్యం సాధించాలంటే స్వాతంత్రోద్యమానికి కమ్యూనిస్టు పార్టీ నేతృత్వం వహించాలని భావించి ఉన్నత చదువును వదులుకొని ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాడని అన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో నందికొట్కూరు శాసనసభ్యులుగా ఎన్నికై అనేక పోరాటాలు నిర్మించాడని, పార్టీ పిలుపు మేరకు పదవికి రాజీనామా చేసి భారత విప్లవోద్యమానికి నాయకత్వం వహించాడని అన్నారు. సిపిఐ, సిపిఎం పార్టీలు అనుసరించిన మితవాద రివిజనిస్ట్ సిద్ధాంతాన్ని ఎండగట్టి విప్లవకారులు భారత విప్లవోద్యమ నిర్మాణానికి పూనుకున్నారని అన్నారు. నక్సల్బరీ, శ్రీకాకుళం, గోదావరి లోయ ఉద్యమాలకు నాయకత్వం వహించి ప్రతిఘటన పోరాటాలను నిర్మించాడని కొనియాడారు. భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విజయవంతం చేయడానికి, పురోగమింపచేయడానికి చండ్రపుల్లారెడ్డి తన జీవితకాలమంతా పనిచేశాడని అన్నారు. సిపి రెడ్డి ద్వారా విప్లవ సైద్ధాంతిక అవగాహనను, ఆయన సాహసోపేతమైన ఆచరణను మనం నేర్చుకోవాలని అన్నారు. కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఆయన రాసిన ముఖ్యమైన రచనలను సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ తెలుగు, ఇంగ్లీష్ అనువాదాలతో పుస్తకాలు తీసుకొస్తుందని, ఈ పుస్తక ఆవిష్కరణ సభను ఈ నెల పంతొమ్మిదిన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించడం జరుగుతుందని, విప్లవ శ్రేణులు, సిపి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొంగరాల నరసింహ, బొమ్మిడి నగేష్, పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి B V Chari, C P I M L New Democracy I F T U పట్టణ నాయకులు రావుల వీరేష్, జానపాటి శంకర్, కత్తుల చంద్రశేఖర్, పొట్లపల్లి రామకృష్ణ, బూరుగు ఈశ్వర్, శివ, బుర్రు బ్రహ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పంతొమ్మిదవ తారీఖున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఎత్తున సభ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సభకు విప్లవ మేధావులు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా చండ్రపుల్లారెడ్డి గారు వర్గ పోరాటంతో పాటు ఇవాళ ఈ వర్గ సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన విద్యార్థులకు విద్యార్థి సంఘం, కార్మికులకు కార్మిక సంఘం, రైతు కూలీలకు రైతు కూలీ సంఘం, ఇలాంటి వర్గ సంఘాలు కూడా ఉండాలని చెప్పి కోరుకొని వర్గ సంఘాలను నిర్మాణం చేసి ప్రతిఘటన పోరాటాన్ని అభివృద్ధి చేయడంలో చండ్రపుల్లారెడ్డి గారు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోయేంత వరకు కూడా గురుతరమైనటువంటి బాధ్యతతో తెలంగాణ భారత సమాజం మొత్తం కూడా విప్లవోద్యమం వైపు ముందుకు రావాలని చెప్పి కోరుతూ.
అతని చేసినటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాటాలు నిజమైనటువంటి పోరాటాల వైపు యువత దారి మళ్ళినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని చెప్పేసి కార్మిక కర్షకులకు, విద్యార్థులకు, మేధావులకు పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖున కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఏరిన రచనలు దాని నుంచి తీసుకున్నటువంటి పుస్తకావిష్కరణ ఏదైతే ఉందో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పుస్తకావిష్కరణ చేయడం జరుగుతున్నది. ఆ రో ఆ సందర్భంగా సభను నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున జరిగేటటువంటి సభకు ప్రజలు, ప్రజానిక ప్రజాస్వామికవాదులు అందరూ కూడా అక్కడికి హాజరు కావాలని చెప్పేసి, పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు పిలుపునివ్వడం జరుగుతుంది.